హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ 4016, 2016 ఈ ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా జూలై నెలవి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్లకు ఇక రేపటి నుంచే విడుదల కాబోతున్నాయండి. అది ఏ జిల్లాలు అంటే ముందుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి ఈ జిల్లాల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి, అంటే ఒకటే రోజు అన్ని జిల్లాలకు రిలీజ్ అవుతాయి. కానీ స్టార్టింగ్ మాత్రం ముందు ఈ జిల్లాల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఈవినింగ్ లోపల అన్ని జిల్లాలకైతే రిలీజ్ చేస్తారంట. మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి నిన్న. అది బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి రిలీజ్ కాబోతున్నాయండి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇంకా ఇన్ఫర్మేషన్ కూడా ఏమీ రాలేదండి. ఒకవేళ ఏదన్నా ఉంటే తప్పకుండా చెప్తాను. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలిసింది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కొద్దిగా లేట్ అయ్యే అవకాశం ఉందండి పోయిన నెలలాగానే. ఎందుకంటే ఇప్పుడు ఫేస్ రికగ్నిషన్ ద్వారా పెన్షన్ల పంపిణీ అనేది స్టార్ట్ చేస్తున్నారు కదా, దానివల్ల కొంత సమయం పట్టే అవకాశం ఉందండి. ఇంకోటి ఏంటంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా పెన్షన్స్ తీసుకునే వారందరికీ ఇప్పుడు ఫేస్ స్కాన్ చేసి ఇస్తున్నారు కదా అండి. ఫేస్ స్కాన్ చేసి ఇచ్చేటప్పుడు వాళ్ళ ముఖాలు కూడా క్యాప్చర్ చేయలేకపోతుంది. అంటే ఫేస్ స్కాన్ చేస్తున్నా కానీ స్కాన్ అవ్వట్లేదు. 6 సార్లు ఫేస్ స్కాన్ చేస్తారు, 3 సార్లు అయితే వేలి ముద్రల ద్వారా ట్రై చేస్తున్నారు. అలా కూడా కొంతమందికి తీసుకోవట్లేదండి. అలా తీసుకోకపోవడానికి కూడా కారణాలు నేను చెప్తానండి. ఇప్పుడు ఆధార్ కార్డులు మనం అప్డేట్ చేయించుకొని చాలా సంవత్సరాలు అయితే కనుక మన ఫేస్లో మార్పులు అయితే వస్తాయి కాబట్టి కంపల్సరీగా మీరు మధ్య మధ్యలో అప్డేట్లు అయితే చేయించుకుంటూ ఉండాలి. ఆధార్ సెంటర్కి వెళ్ళి అప్పుడప్పుడు వేలి ముద్రలు, కళ్ళు స్కాన్ చేయించుకొని అప్డేట్ చేయించుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయండి. ఎందుకంటే చాలామంది రేఖలు అరిగిపోతూ ఉంటాయి, చేతి రేఖలు. అయితే దానివల్ల ఏంటంటే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఉండే కొద్దీ వాళ్ళ చేతి వేళ్ళ రేఖలు అరిగిపోతూ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తే దాన్నే మళ్ళీ అప్డేట్ చేసిందే వాళ్ళు స్కాన్ చేసినప్పుడు వెంటనే తీసుకుంటుంది. చాలామంది వృద్ధులవి కావచ్చు, లేదంటే దివ్యాంగులవి కావచ్చు, చేతి రేఖలు అనేవి అరిగిపోయినాయి అని చాలామందివి తెలుస్తున్నాయండి. ఎందుకంటే చేతి వేలి ముద్రలు కూడా పడట్లేదు. కళ్ళు స్కాన్ చేసినా కానీ 6 సార్లు తీసుకోవట్లేదు. వాటిల్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఆఖరికి పోస్ట్ ఆఫీసు సిబ్బందే వాళ్ళ ఫేస్ని స్కాన్ చేసుకొని లబ్ధిదారులకి పెన్షన్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడ కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మొన్నటి వరకు కూడా వేలి ముద్రలే అనుకున్నాము, ఇప్పుడు ఫేస్ స్కాన్ చేస్తున్నా కానీ ఫేస్ తీసుకోవట్లేదు. చాలామందివి అలా ఫేస్ స్కాన్ చేస్తున్నా కానీ తీసుకోవట్లేదు అంటండి.
సో పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకునేవారు మీరు ఏం చేస్తారంటే, ముందుగా ఆధార్ సెంటర్కి వెళ్ళి వేలు ముద్రలు, మన కళ్ళు అన్నీ కూడా అప్డేట్ చేయించుకోండి. చాలా ఈజీగా అయితే మీకు స్కాన్ చేస్తుంది మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు. లేదా అప్డేట్ చేయించుకోకపోతే కనుక మీకు ఈ పెన్షన్స్ తీసుకునేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటారండి. ముందుగా మీరు ఆధార్ సెంటర్కి వెళ్ళి మీ చేతి రేఖలు ప్లస్ మీ కళ్ళు కొంచెం మళ్ళీ అప్డేట్ చేయించుకోండి. అప్పుడైతే మీకు ఏ ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సో ప్రస్తుతానికైతే మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఆసరా పెన్షన్స్ రేపటి నుంచే విడుదలవుతాయని మనకి ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. ముందుగా మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, ఈ సంగారెడ్డి జిల్లాల దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయని తెలుస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల కూడా ఎక్కువ మందికి రీచ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి.